హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చారు అలాగే సీను ఇక కళ్యాణం కోసం అని చెప్పి పీటల మీద కూర్చుంటారనమాట. ఇక కళ్యాణం జరుగుతున్న టైంలో పంతులు గారు చూస్తారు, అక్కడ పట్టు వస్త్రాల మీద ఇక తాళిబొట్టు కనిపించదనమాట. ఇదేంటండి తాళిబొట్టు లేదు అని చెప్పి పంతులు గారు అనడంతోనే ఇక అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత రఘురామ్ అంటారు, జానకి నువ్వు తాళి కూడా తీసుకొచ్చావు కదా అనగానే అన్నీ పెట్టానండి, ఆ పట్టు వస్త్రాల మీదనే నేను తాళి కూడా పెట్టాను, ఇప్పుడు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి అందరూ కంగారు పడుతూ ఉంటారు. మరోపక్క పద్మ అలాగే పార్వతి కూడా అక్కడే కూర్చుంటారు కదా, ఇక వాళ్ళ వెనకాలే ఆద్య కూర్చుంటుంది. ఇక పార్వతికి పద్మ ఇలా చెప్తూ ఉంటుంది, ఎలాగైనా ఈ కళ్యాణం ఆపుతాను, రఘురామ్ గారికి చెడ్డ పేరు తీసుకొస్తాను అని చెప్పి ఇందాక పెద్ద శబదాలు చేసింది కదా ఆ చారు కావాలని చెప్పి ఇదిగో అక్కడ ఉన్న తాళిని తీసుకెళ్ళి ఆ హుండీలో వేసింది కనిపించకుండా. ఇక తాళి ఇప్పుడు అందరూ వెతికినా కూడా ఏం కనిపిస్తుంది, కనిపించదుగా. ఈ చారు తీసుకున్న గోతులోనే తనే పడినట్టుగా ఇప్పుడు తనే కళ్యాణంలో కూర్చోవాల్సి వచ్చింది సీనుతోని. ఇప్పుడు ఏమో తాళి లేదు, కళ్యాణం ఎలా జరుగుతుంది? మరి ఆద్యకైతే తెలిసిపోతుంది, ఆద్య ఏం చేయబోతుందో కమింగ్ ఎపిసోడ్ తెలుస్తుంది.